ఎంత బాధించినా సహించాను, తన మీద ప్రేమ ఉండడం వల్లే. కానీ నాకిప్పుడు బాధగా కాదు, కోపంగా ఉంది. మీకు ఇలాగే అనిపిస్తే ఈ వీడియో మీకోసమే. నార్సిసిస్ట్ భర్తల ప్రవర్తన లక్షణాలు. మొదటిగా, అతిగా కొట్టి తర్వాత మెచ్చుకుంటారు. దీన్ని అర్థమయ్యే భాషలో చెప్పాలంటే గిల్లి జోలపాడడం లాంటిది. ముందు కొట్టేటప్పుడు నేనెంత తెలివిగలవాడినో తెలుసా, నువ్వు నా లెవెల్కి రావాలంటే పది జన్మలైనా సరిపోదు అని భార్యని అసహించుకోవటం, గట్టిగా అరవటం ఇలాంటివి చేస్తారు. రెండవదిగా, ఏ తప్పు జరిగినా అది భార్యదే. వీరి దాంపత్య జీవితంలో ఎన్నో ఎత్తుపల్లాలు వచ్చినప్పుడు జరిగిన మంచంతా ఆయన వల్లే జరిగిందని, ఒకవేళ చెడు జరిగితే దానికి కారణం భార్య కాకపోయినా తనకి ఏ సంబంధం లేకపోయినా భార్య మీదే నిందేస్తారు. మూడవదిగా, భయపెడతారు లేదా గట్టిగా మాట్లాడతారు. భార్య తన కంట్రోల్లో ఉందో లేదో అని, ఒకవేళ కంట్రోల్లో లేకపోతే తన కంట్రోల్లో పెట్టుకోవడం కోసం అనవసరమైన చిన్న చిన్న విషయాలకు కూడా గట్టిగా అరుస్తూ ఉంటారు. వారు మాట్లాడుతున్నప్పుడు నోటితో మాట్లాడినప్పుడు ఒక విధంగా ఉంటుంది, వారు మాట్లాడే మాట గర్వించే సౌండ్ ఎక్కడి నుంచి వస్తుందా అనే విధంగా మాట్లాడతారు. అప్పుడు భయపడుతున్న తన భార్యను చూసి తను మన కంట్రోల్లోనే ఉందిలే అని ఆనందపడతారు. నాలుగవదిగా, గిల్టీ ఫీలింగ్లో పడేస్తారు. ప్రతిసారి గొడవ జరిగినప్పుడో లేదా నాతో మీరు ఎందుకు ఇలా ఉంటున్నారని భార్య భర్తని ప్రశ్నించినప్పుడు, మీ వాళ్ళు నాతో ప్రతిసారి గొడవ పడుతున్నప్పుడు మీరేం మాట్లాడరేంటని ప్రశ్నించినప్పుడు, ఇక్కడ ఏం జరిగిందని నువ్వు అంత ఫీల్ అవుతున్నావు, నీ సమస్య ఇంతే, ప్రతి దాన్ని భూతద్దంలో పెట్టి చూస్తావని భార్యను నిందించినప్పుడు, భార్య నిజంగా నాదే లోపమా, నేను నిజంగానే అలా ఆలోచిస్తున్నానా అని తన మీద తనకి సందేహం వచ్చేలాగా చేస్తారు. ఐదవదిగా, కంట్రోల్ చేయటం. మీరు గమనించినట్లయితే మనం కంట్రోల్ గురించి ఇందాక మాట్లాడుకున్నాం. అయితే ఇందాక చెప్పిన కంట్రోల్ ఏంటంటే తన కంట్రోల్లో పెట్టుకోవటం. ఇప్పుడు చెప్పబోయే కంట్రోల్ ఏంటంటే తను ఎవరితో అన్నా మాట్లాడాలంటే ఉదాహరణగా తన రక్త సంబంధికులతో కానీ ఇరుగు పొరుగు వారితో కానీ మాట్లాడాలా వద్దా అని, ఒకవేళ మాట్లాడాల్సి వస్తే ఎప్పుడు మాట్లాడాలి, ఎలా మాట్లాడాలి అనే విషయాలను కూడా వాళ్లే చెప్తూ కంట్రోల్లో పెట్టుకుంటారు. అలాగే ఎప్పుడైనా బయటికి వెళ్ళాలన్నా, బంధువుల ఫంక్షన్లకి వెళ్ళాలన్నా కూడా వాళ్లే సమయాన్ని నిర్ధారిస్తారు. ఒకవేళ వాళ్ళ అమ్మా నాన్న తన కూతుర్ని చూసుకోవడానికి రావడానికి కూడా ఎప్పుడు రావాలనేది తనే నిర్ణయించి తన్ని కంట్రోల్లో పెట్టుకుంటాడు. ఒకవేళ మీ భర్తలో ఇలాంటి లక్షణాలు ఉన్నప్పుడు మీ భర్త నార్సిసిస్ట్ అని మీరు గమనించుకోండి. ఒకవేళ నాకు గనక ఒక ఛాన్స్ వస్తే నా భర్తని నేను కొట్టాలనుకుంటున్నాను అని భార్యలు అనుకునే కొన్ని సందర్భాలను, కొన్ని విషయాలను మనం ఇప్పుడు తెలుసుకుందాం. మొదటిగా, తన భావోద్వేగాలను పట్టించుకోకుండా వాళ్ళు బాధపడుతున్నప్పుడు వాళ్ళ ఫీలింగ్స్ని తక్కువ చేసి మాట్లాడుతూ, అదేం పెద్ద విషయమా, దానికి కూడా బాధపడుతున్నావు అని మాట్లాడినప్పుడు కొట్టాలనిపిస్తుంది. రెండవది, భర్త తప్పు చేస్తూ భార్యని తిడుతూ, నువ్వు ముందు అలా చేయడం వల్లే నేను ఈ తప్పు చేయాల్సి వచ్చింది కాబట్టి ఈ తప్పుకి కారణం తానే అని చెప్పినప్పుడు, చివరికి నువ్వే క్షమాపణ చెప్పాలి అన్నప్పుడు భర్తని తన్నాలనిపిస్తుంది. మూడవదిగా, నిన్ను నేను కాబట్టి చేసుకున్నాను, నీకు నా వల్లే ఈ జీవితం ఉందని ప్రేమ గౌరవం లేకుండా బానిసలా చూస్తూ మాట్లాడినప్పుడు భర్తని తన్నాలనిపిస్తుంది. నాలుగవదిగా, ఆమె కుటుంబాన్ని, అమ్మా నాన్నల్ని, బంధువుల్ని అవమానించినప్పుడు, నిందించి చులకన చేసి తన వ్యక్తిత్వాన్ని, నడవడికను దూషిస్తున్నప్పుడు భర్తని తన్నాలనిపిస్తుంది. ఐదవదిగా చుట్టాల ముందు, ఇతరుల ముందు, ఇరుగు పొరుగు వారి ముందు అవమానించినప్పుడు, ఇలాంటివి జరిగినప్పుడు తన్నాలనిపిస్తుంది. కానీ దానికి బదులుగా తాను ఎందుకు అలా ఉన్నాడని గుర్తించుకోండి. నేను ఎందుకు కోపంగా ఉన్నాను అని నిన్ను నువ్వు ఆత్మ పరిశీలన చేసుకొని బౌండరీస్ పెట్టాలి, అంటే హద్దులు పెట్టుకోవాలి. అప్పుడే మీరు మనశ్శాంతిగా ఉండగలరు. నువ్వు ఇలా మాట్లాడితే నేను నీ నుంచి దూరంగా వెళ్ళిపోతానని స్పష్టంగా మాట్లాడాలి. అలాగే మీకు సపోర్ట్ చేసేవాళ్ళు కూడా ఖచ్చితంగా ఉండి తీరాలి. అంటే friends, family, brothers, father, jobs ఇలాంటివి ఉండాలి. మీ గౌరవాన్ని మీరు ఖచ్చితంగా నిలబెట్టుకోవాలి. చివరిగా తన్నడం అనే ఆలోచన విషయానికి వస్తే, మీ భర్త ఆ లక్షణాలతో ఉన్నారు కాబట్టి ఆ సమయంలో మీకు ఆ ఫ్రస్ట్రేషన్ వస్తుంది. కానీ దాన్ని తన్నుకోవడం లాంటి వాటిగా కాకుండా మీరు బలంగా, స్పష్టంగా నిలబడే మార్గాన్ని ఎంచుకోవాలి. చివరిగా ఒక మాట, ఇలాంటి నార్సిసిస్ట్ భర్తలు మనకి తెలియకుండానే మన ఆత్మలను రేప్ చేస్తారు. ఇంకా మీకు వేటి గురించైనా సందేహాలు ఉన్నట్లయితే కామెంట్ బాక్స్లో తెలియచేయండి. మరో కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు.